అందరికీ నమస్కారం దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం తుల రాశి ఫలితాలు ఈ రాశి వారికి యోగం అనేటువంటిది కలదు రారి చిత్ర మూడు నాలుగు పాదములు రూరే స్వాతి నాలుగు పాదములు తీతూ తూతే విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తుల రాశి అవుతుంది రాశికి అధిపతి శుక్రుడు వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించాలి వెండితో తయారు చేసిన ఉంగరాన్ని ధరించాలి తెలుపు రంగు ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి గౌరీ లలితాదేవి ఆరాధన చేయడం మంచిది మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు పద్నాలుగు పదిహేను పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఇరవై ఆరు తేదీలు మంచి యోగాన్ని కలిగిస్తాయి తులారాశిలో ఉన్న చిత్ర స్వాతి విశాఖ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం నక్షత్రానికి స్వాతి అనురాధ మూల ఉత్తరాషాడ శ్రవణం శతభిష ఉత్తర భాద్ర అశ్విని కృతిక రోహిణి ఆర్ద్ర పుష్యమి మఘ హస్త ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి నక్షత్రం కుజమహ దశకు సంబంధించినది వెండి పాదం రాక్షసగణం మధ్యనాడి పులివర్గు తులారాశి అవుతుంది వీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చెయ్యాలి మరియు దుర్గాదేవి ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది ఎక్కువగా ఎరుపు రంగు తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి పగడం ధరించాలి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు స్వాతి నక్షత్రానికి విశాఖ జ్యేష్ఠ పూర్వాషాఢ శ్రవణం ధనిష్ఠ పూర్వభాద్ర రేవతి భరణి రోహిణి మృగశిర పునర్వసు ఆశ్లేష పుబ్బ హస్త చిత్ర ఈ నక్షత్రాలు అనుకూలమైనవి స్వాతి నక్షత్రం వారు రాఘుమహద్దేశకు సంబంధించిన వారు తులారాశి శుక్రగ్రహం వెండిపాదం దేవగణం అంత్యనాడి మహిషయోని శుభ నక్షత్రం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి రాహుగ్రహానికి మరియు దుర్గాదేవికి పూజ అనేది చేస్తూ ఉండాలి విశాఖ నక్షత్రానికి అనురాధ మూల ఉత్తరాషాఢ ధనిష్ట శతవిషం ఉత్తర భాద్ర అశ్విని కృతిక మృగశిర ఆరుద్ర పుష్చమి మఘా ఉత్తర చిత్ర స్వాతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి విశాఖ నక్షత్రం వారు గురుమహదశకు సంబంధించినవారు తులారాశి శుక్రగ్రహం లోహపాదం రాక్షసగణం అంత్యనాడి పులివర్గు ఈ యొక్క నక్షత్రం శుభమైనటువంటి నక్షత్రం కనక భుషరాగం ధరించాలి లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయాలి మరియు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి మరి ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉందో మనం చూద్దాం గ్రాచార గోచార రీత్యా వ్యవహారంలో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా ఉండి తగినంత ధన ధనలాభం అనేది కలగగలదు నూతన గృహలాభం గృహంలో వివాహాది శుభకార్యాలు చేయుట వ్యవహార వృద్ధి ఫైనాన్స్ రంగంలో అధికమైన ధన లాభం పొందగలరు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి ఎలక్ట్రికల్ కంప్యూటర్ మెకానిక్ ఇంజనీరింగ్ రంగం వారికి మోటారు వాహనముల రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి మరియు వెండి బంగారం నవరత్న వ్యాపారులకు అధికమైన లాభాలు కలగగలవు చిరు ధాన్యాలు మరియు కూరగాయలు నూనె వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఎటువంటి స్థానంలో ఎటువంటి పనిలోనైనా సరే ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు నూతన వ్యాపారం ప్రారంభం చేసిన ఆ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు గడించగలరు విద్యార్థులు చదువులో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది ఉద్యోగం చేసేవారికి ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు సినిమాలలో కొత్తగా చేరిన వారికి మంచి అవకాశాలు కలవు వాటిని మంచిగా ఉపయోగం చేసుకొని వినయంగా విధేయతతో ఉండే కాలం గడపాలి చదువు గురించే కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం ఫలిస్తుంది మరియు అక్కడ నివసించేటువంటి వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అనేక రకాలుగా ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి శుభమైనటువంటి యొక్క సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు భూయాత్